అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి Ramdas ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే ఒంట్లో బాగాలేకుందే, కొంచెం అలతగా ఉంది. కానీ అలా మానేయకుండా ఏదో ఒకటి పెడుతూ ఉండమని ఉద్దేశంతో, అంటే అలాగే ఎప్పుడు మనుతిని పాములా ఉంటే ఇంక నేను ఎన్ని రోజులు ఏమీ చేయలేము. కాబట్టి ఇది నేను చిన్న చిన్నవేవో మెల్లగా పద్యాలు లాంటివి పాడదామని ఫ్రెండ్స్కి, స్నేహితులకి, నా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా ప్రార్థిస్తున్నాను. అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ మధ్యన మీ కామెంట్లు లేవు, ఈ మధ్యన మీరు షేర్ చేయటం లేదు, మీరంతా వినటం లేదు. నా మీద కినుకు వహించకండి ప్లీజ్. మీ ఈ ముసలమ్మను ఆదరించండి, ఓకేనా? హాయ్. పాడతాను. పాడడం అంటే పాట కాదు, ఇది పద్యం, ఓకేనా? నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. నొప్పించక, ఎవరిని నొప్పించొద్దు, నువ్వు బాధపడొద్దు. వాళ్ళ కంటపడకుండా అటు ఇటు తిరుగుతూ అటు అటు తప్పించుకుంటూ వెళ్ళిపోవాలి. వాళ్ళు కనబడేటప్పుడు అబ్బో ఏదైనా అడుగుతారేమోనన్న ఉద్దేశం ఎప్పుడైతే వచ్చిందో మనం వాళ్ళకి కనబడకుండా పక్క నుండి జారుకోవాలి అని దీని అర్థం అండి. మీకు తెలియదని కాదు, నేను చెప్పాలని చెప్తున్నాను అంతే, ఓకేనా? తెలియకపోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు, అది చెప్పలేము. అందరూ అన్నీ తెలిసిన వాళ్ళు ఉండరండి. కొందరికి కొన్ని తెలిస్తే కొందరికి కొన్ని తెలుస్తాయి, కొందరికి కొన్ని తెలిస్తే కొందరికి కొన్ని రకాలు తెలుస్తాయి. అలాగని అందరూ మేధావులని చెప్పను, అందరూ ఏమీ రానోళ్ళని చెప్పను. అవి తెలిసిన వాళ్ళు, ఇవి తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు, కలగాపులగంగా ఉంటారు. అదే ఇంకో విధంగా చెప్పొచ్చు. అదే ఎప్పటికి ఏది అయ్యనో అప్పటికి ఆ టాకు టాకి ఎప్పటికేది అయ్యనో అప్పటికి ఆ టాకు టాకి ఎస్కేప్ అయ్యన వాడు life boy, life boy, life boy, knife boy, ఓకేనా? మళ్ళీ చెప్తాను ఇంకా రెండు కొన్ని తర్వాత.